Chandrababunaidu గారు కూడా మాట్లాడుతూ నా ప్రాణమిత్రుడు, నా ప్రాణ స్నేహితుడు రాజశేఖర్ రెడ్డి వాళ్ళ కూతురు అని చెప్పేసి ఇలాంటివి ప్రస్తావిస్తున్నారు. ప్రాణ స్నేహితుడు ఇలాంటి అంటే కొన్ని వర్డ్స్ అంతకుముందు ఎప్పుడు ఆయన ఉపయోగించలేదు.
ఇప్పుడు రాజారెడ్డి గారిని చంపించినటువంటి వ్యక్తి, కొందరికి అనుమానం కూడా ఏముందంటే రాజశేఖర రెడ్డి గారు, సోనియా chandrababunaidu గారు, సోనియా గాంధీ గారు లాంటి వాళ్ళు కూడా కొన్ని శక్తులతో ములాఖతై రాజశేఖర రెడ్డి గారు ఇంకా బతుకుంటే తిరుమల తిరుపతి దేవస్థానం వెంకటేశ్వర స్వామి కంటే కూడా దగ్గర సేవలు చేస్తాడో ఏమో, ఆయన గుర్తుపెట్టుకున్నాడు గుర్తుపెట్టుకుంటారేమని చెప్పి ఈ మూర్ఖులందరూ కలిసి ఏం చేసిర్రు అనే అనుమానం ఇప్పటికి కూడా ఉంది. అటువంటి వ్యక్తి దయ్యాలు వేదాలు వాళ్ళకి ఇచ్చినట్టు ఇవాళ షర్మిలమ్మతోటి ఆఖరి అస్త్రంగా మేము చెప్తే కూడా నమ్ముతలేరు, జగన్మోహన్ రెడ్డి గారేమో తుఫాన్ లెక్క ముందుకు వెళ్ళిపోతుండు, మేము చెప్పిన మాటలు నమ్ముతలే, కొనుక ఆ ఇంట్లో ఒక ఆడివిల్లలు అనేటటువంటి దరిద్రం పట్టుకుంది రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి. ఓదిక సునీతారెడ్డి, ఓదికి షర్మిలమ్మ, ఈ ఇద్దరు కలిసి ఆ నర్ర నర్రెడ్డి సునీతారెడ్డి, మురుసుపల్లి షర్మిలమ్మ ఇద్దరు కలిసి శని లెక్క ఆ కుటుంబానికి వట్టిర్రు. ఇక వీళ్ళను ఉపయోగించుకుంటే బాగుంటుందని చెప్పి భూతద్దం పెట్టి దోలాడి వాళ్ళతోటి మాట్లాడిపిస్తున్నానా నేనేమన్నా ఎక్క దుక్క బయటపడుతున్నటువంటి ఆలోచనలు ఉన్నటువంటి వ్యక్తి ఇలా రాజశేఖర రెడ్డి గారి గురించి నీతులు వల్లిస్తే ఎట్లా చెప్పండి?
Please subscribe dot news.